ఇది బాగా గమనించండి ప్రజలారా. తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం పరిస్థితి ఏంటంటే, టికెట్ కావాలా, టికెట్ కావాలంటే తెలుగుదేశం పార్టీ వారు చెప్పేది ఏం తెలిసినా, 30 కోట్లు డబ్బు చూపించు టికెట్ ఇస్తాం. బాగా వినాల ప్రజలు. 30 కోట్లు డబ్బు చూపించు టికెట్ ఇస్తాం. 30 కోట్లు చూపించినాం. ఆ తర్వాత ప్రొద్దుటూరుకు వచ్చినాం. ప్రొద్దుటూరుకు వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఎన్నికలు నిర్వహించడానికి ప్రజాప్రతినిధులు కావాలా. ప్రజాప్రతినిధులు అంటే కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండలాధ్యక్షులు వీళ్ళు కావాలా. వీళ్ళు కావాలంటే కన్నా 30 లక్షలు ఇస్తాము మా సైడు రా, 30 లక్షలు ఇస్తాము మా సైడు రా, మళ్ళీ డబ్బే. అది అయిపోయింది. తర్వాత కార్యక్రమంలోకి దిగి ప్రజల దగ్గర పోయి ఓటు అడుగుతాం. ప్రజల దగ్గర పోయి ఇదిగో మా పార్టీ ఇది చేసింది, మా చంద్రబాబు నాయుడు ఇది చేసినాడు, మా చంద్రబాబు నాయుడు వస్తే ఇది చేస్తాడు అని చెప్పి ఓటు అడగాల. అది కాదు, ఇదిగో ఓటుకు 3000 ఇస్తాం ఓటు వేయి అంటే 30 కోట్లు చూపించి టికెట్ అడుగుతున్నారు, 30 లక్షలు ఇచ్చి పరాయి పార్టీ ప్రజాప్రతినిధులను కొంటున్నారు, 3000 ఇచ్చి ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎన్నికల ప్రక్రియ ప్రారంభం నుంచి ముగింపు వరకు మీ ప్రయాణంలో ప్రతిసారి దొర్లుతూ ఉండే పదం డబ్బు, డబ్బు, డబ్బు. ప్రజాసేవని కానీ, పేదవారిని కానీ, వారి ఆర్థిక ఇబ్బందులను కానీ, ఆకలిని కానీ, ఆరోగ్యమని కానీ ఎక్కడా ఇది గోచరించనే గోచరించదు. ప్రజాసేవ అనే పదమే మా చెవులకు వినిపించడంలే. మీ నోట్లో నుంచి వస్తున్న ప్రతి మాట డబ్బు, డబ్బు, డబ్బు. 30 కోట్లు చూపిస్తే టికెట్టు, 30 లక్షలు ఇస్తే మా పార్టీ ప్రజాప్రతినిధులను తీసుకోవాలనే ప్రయత్నము, 3000 ఇచ్చి ఓటర్ను ఓటు అడిగే ప్రయత్నం. ఇదేనా రాజకీయం అంటే? ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా, ఇటనైనా రాజకీయాలు చేసేది? ఇటనైనా మన తర్వాత వచ్చే భావితరాల యువకులకు రాజకీయాలు లేక ఆహ్వానించేది ఈ పద్ధతిలోనే ఆహ్వానిస్తామా మనము? ఇది కాదు రాజకీయాలంటే. చెప్పినా కదా నేను, రాజకీయాలంటే పదవి పొందడం కాదు, రాజకీయాలంటే ప్రజల యొక్క మన్నన పొందడం, ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం.